హాయ్ అండి గుడ్ ఈవినింగ్ అందరు ఎలా ఉన్నారు నిన్నటి నుంచి ఏదో ట్రోల్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు సో ట్రోల్ కూడా చాలా ఫన్నీగా ఉంది సో నాకు బానే ఉంది సో ప్రాబ్లం లేదు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే సుమన్ టీవీలో పాలు పోసి పాలు ఎత్తవచ్చు రోడ్లు అంత అద్భుతంగా ఉన్నాయన్న ఒక్క మాటను పట్టుకొని వైఎస్ఆర్ పార్టీ మొత్తం రోడ్ల మీదకి వచ్చేసారు సో టైగర్ అంటే ఇది కదా ఓకే మీకు ఒక విషయం చెప్తాను నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ గుండెల మీద చేసుకుని ఒక మాట చెప్పండి గత ఐదేళ్లలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోడ్లు ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయి మీరు చెప్పండి నిజంగా చెప్పండి అబద్ధం ఆడకుండా ఆ ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు ఆ ఎన్ని లారీలు బస్సులు బైక్లు ఆటోలు బోల్తాపడి చాలా మంది ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు అప్పుడు మాట్లాడినటువంటి మాటలు లేవనటువంటి నోర్లు ఇప్పుడు ఎందుకు ఇది చేసి మాట్లాడుతున్నారు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి అంత ఇదిగా చేసి చూపిస్తున్నారు ప్రజలకి ప్రజలను మోసం చేసే ఇదిలో ఎందుకు అంత దిగజారి మాట్లాడుతున్నారు అనేది నాకు నిజంగా అర్థం కావట్లేదు మీ గుండెల మీద చేసుకుని మీరు ఆలోచించండి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి పైబడిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం బాగుపడటం కోసం రాబోయే యువత కోసం వాళ్ళ యొక్క ఉద్యోగాల కోసం వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళని పెట్టి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ఒక సమితి ఏర్పాటు చేసి ఆ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మీరు ఇష్టం వచ్చినట్టు ఆ రోడ్లు అవ్వలేదు ఇదే గుంటలు పెట్టి వ్యవహారం చేస్తారా మీకు సిగ్గనిపించడం లేదు నిజంగా ఒక పక్క అన్ని పథకాలు చెప్పిన పథకాలను నెరవేరుస్తూ పోలవరం కంప్లీట్ పోలవరం ఆగలేదు రాజధాని ఆగలేదు అన్ని దేనిపాటికి ఆ పనులు అన్ని చేసుకుంటూ పోతూ ఆ ఈరోజు మంచి ఐటీ కంపెనీస్ అయితే ఏంటి ఆ వైజాగ్ గూగుల్ అయితే ఏంటి ముందు పదంగా వెళ్తూ ధ్వానాలు మోగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో మీరు ఒక చీడ పురుగుల్లాగా ఎంతటి మాటనికైనా దిగజారిపోయి మాట్లాడుతున్నారే మీకు ఏమన్నా అనిపిస్తుందా అసలు అసలు మీకు మానవత్వం అనేది లేదు రాజకీయం చేయాలంటే మరి ఇంత నీచానికి దిగజారి చేయాలా ఆల్రెడీ వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలో పదహారు నెలలో అవుతుంది ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది రోడ్లు నిర్మాణం చేయడం ఇంకా ఉంటుంది చేస్తారు కూడా దాన్ని ఏదో పెద్ద ఇదే చేసినట్టు చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి పెద్దది చూపించి ప్రజల్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది సో మీ చేసే మీరు చేసే శాస్త్ర వల్ల కాబట్టి మీ మాటలకి ఈ ప్రజలు మోసపోయే వాళ్ళు అసలుకే కాదు మీకన్నా ఇంకా తెలివైన వాళ్ళు ప్రజలు ప్రజలకు ఏం చేయాలి ఏమందుతుంది ఎట్లా ఏంటనేది వాళ్ళకి బాగా తెలుసు మీరు ఇలాంటి ముక్కి మాటలు చెప్తే వాళ్ళు నమ్మే వాళ్ళు కాదు ఇప్పటికైనా మారండి మారి ఏదైతే ప్రభుత్వం మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్లిపోతుందో దాంట్లో కూడా మీరు కూడా ఒక చేయి వేసి ముందు ముందుకు సాగించాలి తప్పితే అందరం కష్టపడేది రాజకీయ రాజకీయంలోకి వచ్చింది అందరూ కష్టపడేది ప్రజల యొక్క శ్రేయస్సు కొరకే మీరు అది గ్రహిస్తే ఇలాంటి వ్యాఖ్యలు చేయరు ఇలాంటి చెప్పే వాళ్ళని ట్రోల్ అస్సలు చేయరు ఓకే మేము అలాగే చేస్తాం మా తత్వం ఇంతేనంటే మీ ఇష్టం అది మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాను సో మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం మంచిగా మాట్లాడండి రాజకీయం చేయాలి ప్రజల దృష్టిలో మీ యొక్క మంచి మనన పొందాలి అని అంటే ఈ రూట్ కాదు సో అందరు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి సో నేను ప్రజలకు కూడా ఇంకొక మాట చెప్తున్నాను ప్రజలారా నేను ఈ విధంగా చెప్తున్నానని కాదు ఇప్పుడే కాదు రానున్న ఇరవై తొమ్మిదిలో కూడా కూటం ప్రభుత్వమే వస్తుంది ఆ తర్వాత కూడా కూటం ప్రభుత్వమే గెలిపించుకుంటే ఆంధ్ర రాష్ట్రం అద్భుతంగా చేస్తారు బాబు గారు ఆ నమ్మకం మాకు ఉంది మీకు కూడా చాలా మందికి ఉంది సో కాబట్టి ఎవరైనా మనసు నొప్పించి ఉంటే ఖచ్చితంగా క్షమించండి ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అండి సో ఈరోజు ఈ ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం అనమాట నేను టెంపుల్కి వచ్చాను పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాను అనమాట ఏం తెలియదు అయితే నేను దేవుణ్ణి ఒకటే కోరుకున్నాను చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి ఆయు ఆరోగ్యం నిండుగా ప్రసాదించాలని ఇలాంటి దృష్టి వాళ్ళ మీద పడకూడదని కోరుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్రం వాళ్ళ యొక్క ముగ్గురు ఇదిలో ఎంతో ముందుకు వెళ్ళిపోవాలని యువత ఎంతో మేలుగా ఉద్యోగాలు కానీ అంతా మంచిగా ఉండాలని కోరుకుంటూ సో ఇంకొకసారి మీకే చెప్తున్నాను ఇలాంటి వ్యాఖ్యలు ఇలాంటి దుష్ప్రచారాలు చేయకండి ఓకే థ్యాంక్ యూ సో మచ్ బాయ్ బాయ్